పిండమమ్మ మాయమ్మ
చూడవలసిన తల్లులాలా లాలా, చూడవలసిన తల్లులాలా, చుట్టూ ఉండాలే కొమ్మ, చూడవలసిన తల్లులాలా లాలా,
లాలా చుట్టూ కుండాలే బొమ్మ దూరవచ్చిన తల్లు లాల మాయమ్మ
చూడవలసిన తల్లులాలా లాలా, చూడవలసిన తల్లులాలా,
లాలా లాలా లాలా
దగ్గర పట్టుకుందిరా.
చుట్టూ ఉండాలే కొమ్మ, చూడవలసిన తల్లులాలా లాలా,
చుట్టూ కుండాలే బొమ్మ దూరవచ్చిన తల్లు లాల మాయమ్మ
ఇక రావు.
కాని పెంచిన తల్లులాలా లాలా, కాని పెంచిన తల్లులాలా, కట్టాన్ని
లాలా
ఏరా సిగ్గవుతుందా?
కడతారమ్మా, కాని పెంచిన తల్లులాలా లాలా,
కట్టాన్ని కలదమ్మా కాని పెంచిన తల్లు లాల మాయమ్మ
కాని పెంచిన తల్లులాలా లాలా, కాని పెంచిన తల్లులాలా, కట్టాన్ని కడతారమ్మా, కాని పెంచిన తల్లులాలా లాలా.
లాలా కట్టాన్ని కలదమ్మా కాని పెంచిన తల్లు లాల మాయమ్మ.
ఎంత భయపడుతున్నావు?
ఎవల ఇల్లు, ఎవల ఇల్లు?
ఈయన మత్తు డాక్టర్, మనోజ్ డాక్టర్.
ఆయన ఏం తెచ్చిండే?
నేను అడుగుతా ఆగు. డాక్టర్ ఏం తెచ్చినావు? ఏం తెచ్చినావు చెప్పు. ఏం సూది? సూదిను అగో రెండు గుడ్లు ఒక సూది.
ఏంటి? ఏ గుడ్డు కాదు, గుడ్లు రెండు సూది గుడ్లు.
ఏంటి మళ్ళీ? అగో
ఏ గుడ్లు
గుడ్లు కాదే, గుడ్లు కాదే,
గుడ్లు గుడ్లు గుడ్లు.
రెండు గుడ్లు ఒక సూది.
ఏ దిక్కులే పోటీ.
ఇప్పుడు ఆయన అంటాడు మా డాక్టర్ తెచ్చాడు.
అవునే
ఈమెకు ఓ గుడ్లకెళ్ళి ఓ గుడ్ల గుంజి మత్తు ఇంజక్షన్ ఎత్తరా వచ్చిండు.
రెండు సూది గుడ్లు ఒక సూదా.
అమ్మా ఎంత రంగుల పిండమమ్మా, అమ్మా ఎంత రంగుల పిండమమ్మా,
అడుగు అడుగు.
అమ్మా
ఎదురమ్ము కెక్కేన కొమ్మ, ఎంత రంగుల పిండమమ్మ మాయమ్మ,
ఎంత రంగుల పిండమమ్మ.
ఎదురమ్ము దగ్గర బొమ్మ ఎంత రంగుల పిండమమ్మ మాయమ్మ
అయ్యో
ఎంత రంగుల పిండమమ్మ, అమ్మా ఎంత రంగుల పిండమమ్మ, ఎదురమ్ము కెక్కేన కొమ్మ, ఎంత రంగుల పిండమమ్మ మాయమ్మ,
అమ్మ ఎదురమ్ము దగ్గర బొమ్మ ఎంత రంగుల పిండమమ్మ మాయమ్మ
ఎంత చేసిన పురుషుడమ్మ, అమ్మా ఎంత చేసిన పురుషుడమ్మ,
అయ్యో
అమ్మ
ఇప్పుడు ఆయన కొమ్మ, ఎంత చేసిన పురుషుడమ్మ మాయమ్మ.
ఎదురమ్ముగా కొమ్మ ఇంత ఎదుర పురుషుడమ్మ మాయమ్మ.
అమ్మవారి పైన కాని కొండలో లెప్పులత్తి దెబ్బలో ఏనాడు తేలిపోతున్నాయో.
చూస్తావా?
ఓ పిల్లగా అటు
ఈ రామదేవ ఎలకుమారాజా
60 60 60 60 60 60 60 60 60
రామ రామ బయట
ఓ పిల్లగా
మనోజ్
ఏం కనిపిస్తుందా నీకు? చీర చూసినాడు చూస్తాను అంగవాడి అంగవాడి. నీ గుణమే కిషోరి గుణ ఎరా ఎత్తుకో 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 ఎత్తుకో. ఎరా ఆడపిల్ల మగ పిల్లగాడ చూడు ఇట్లా గిరిజోడు సిగ్గుపడతాను. అయ్యో ఇట్లా మనోడు ఇది పాలి పాలు ఎవరు? అది నేను కిత్తా. అది నీ పాలు ఏం చేసిన? నేను హోటల్లో పోసి వచ్చిన.
నేను కూడా వదిలేసిన.
నువ్వు వచ్చినావా? రోజు ఎన్ని లీటర్లు ఇస్తాను పాలు?
4 లీటర్లు.
20 కొడుకు.
నువ్వేమిస్తాను?
నువ్వేం ఇస్తారా?
ఎవరు?
నువ్వు
నేను 3 లీటర్లు అయింది నా పాలు.
అయ్యో గంత తక్కువ అవుతుంది.
చెల్లె ఎండాకాలం కానీ మనో దగ్గర రోజు 20 లీటర్లు
ఎండాకాలం కదా.
మేము పచ్చిగడ్డి
పోస్తాను.
రోజు పూటకు 70 లీటర్లు అయితే డబ్బా వస్తుంది.
గట్టిగేస్తాను. ఇగో మావాడు జర పచ్చిగడ్డి గట్టిగేస్తాడు అట్లా.
మనోడు తాను పోయి వాళ్ళు సాంచి పాప
కొత్తలు కొత్తలు
అదే నేను పోయాలి. నువ్వు వచ్చే పోయావా?
ఇక
పోయి.
పుణ్యానికి వచ్చినావా మరి?
అది వస్తుంది, నువ్వు చూడు, చూసి నేర్చుకో.
అలానే హరి ఏడు ఏడు మిద్దెల కలియేడు లోకిళ్ళ లోపల అగో మరి పుట్టే తన పెడి తన స్థానాలు వస్తామని ఏడుగురు అపరంగ దాసులు అగో స్థానాలు వస్తున్నారు. జాలారి బండలోన జాలారి బండలోన నీలారి జాలారి బండలోన వెల్లిల్లు తల్లిల్లు వెల్లిల్లు తల్లిల్లు ఏకం వేదన వెల్లిల్లు తల్లిల్లు తిరిగి నేలాలి నూనె తిరిగి నేలాలి నూనె తిరిగి పారదన నేలాలి నూనె మరిగి నేలాలి నూనె మరిగి నేలాలి నూనె మాడలన్న వద్దన మరిగి నేలాలి నూనె చెవుల్లా ముక్కుల్లా చెవుల్లా ముక్కుల్లా నూనె వద్దన చెవుల్లా ముక్కుల్లా. ఇచ్చిన పెద్ద యశుడు ఏవా
చెవుల్లా ముక్కుల్లా
కాళ్ళన్న రాయబట్టే కాళ్ళన్న రాయబట్టే చేతులన్న వింజను కాళ్ళన్న రాయబట్టే తడిబెహడి తనుములు తడిబెహడి తనుములు తనములే పోసన తడిబెహడి తనుములు
తడివేడి దానములు
ఏడుగురు అపరాంగ దాసులు తానాలు ఓదుకోని కన్న తల్లి వేడికి వచ్చానా. అగో కన్న తల్లి వేడికి వచ్చి ఏడుగురు అపరాంగ దాసులు కన్న తల్లి ఒడి లోపల కన్న బిడ్డనేస్తున్నారు.
ఏడుగురు దాసొల్లైన గాని కన్న బిడ్డ పుట్టంగానే కన్న తల్లి మైలమాపాల కన్న బిడ్డ మైలమాపన్నాని దాసొల్లు తడిబెడి తడిబెడి తానం ఏపిచ్చి తల్లి మైలవాపి పిల్ల మైలవాపి ఆడవిల్ల సుశీల రాని చేతిలోపల వేసిందోయి. అమ్మవారు లేక లేక నాకు ఒక్క బిడ్డ పుట్టిందని అల్లార ముద్దుల దాదుకోవంగా 3 ఏళ్ల 21 రోజు ఏనాడు దగ్గరికి వచ్చిందో మరి తల్లిదండ్రి పేర్లు పెడితే అర్ధాయుసు అంటారు, ఇతరులు పేర్లు పెడితే నిండా నూరేళ్ళ ఆయుసు ఉంటదా అని విప్రాపూరి పట్టణం నుండి ఏడుగురు పట్టు బ్రాహ్మణుల తీసుకొని వచ్చిన ఓలే. అగో బ్రాహ్మణుల పాదాలు కడుక్కొని కుర్చేసి కూర్చుండబెట్టింది కన్న తల్లి. అయ్యా నాకు బిడ్డ పుట్టింది, ఏవల గండాన పుట్టిందో పేరు పెట్టువంటే ఆచిన బ్రాహ్మణులు పాలనేతుల్ల పంచంగాలు కడుక్కొని చూసినట్టున్నది సూర్యబలము, చెప్పినట్టున్నది చంద్రబలము, ఈ పిల్లకు అన్ని తీళ్ళ మంచిగున్నాయి గాని తల్లి గండాన ఈ పిల్ల పుట్టింది. మరి ఈ ముచ్చట మేము రాజుతోని చెప్తే అగో పైసలకు ఆశపడి లేనిపోని మాటలు చెప్పుతాండు, తిడతారో కొడతారో అన్న భయానికి రాజు తలుసుకుంటే గాజు కమ్మం అయితే దేవుడు తలుసుకుంటే మహిమల కులం ఉండదు. అచ్చిన గండాలు కప్పుపుచ్చి పేరు పెట్టిపోతామని శంకరుడు వరాన ఈ కన్న బిడ్డ పుట్టింది. అగో అటువంటి ఒక్క ఏనాడైనా గాని ఈ కన్న బిడ్డ ఒక్క బిడ్డ శంకరుని వరాన పుట్టింది. అన్నగారు సత్యశీల మహారాజు అన్న రమాదేవి వాళ్ళ తోడ పుట్టింది ఆడివిల్ల పేరు ఆడిబిడ్డ సంధ్యారాణి పేరు పెట్టిందోయి. పేరు పెట్టంగానే అల్లకావు దానం ఇచ్చింది, గోదానం ఇచ్చింది, ఎండి దానం చేసింది, బంగారం దానం చేసింది. బ్రాహ్మణులేమో వాళ్ళ పట్ట వెళ్ళిపోయిండ్రు. చేసుకున్న భర్త ఏమో భార్యకు దీవించి దివనార్తి పెట్టిండు, నీకు బిడ్డ పుట్టింది సంబరంగా చదువుకోమన్నాడు. బిడ్డ పుట్టిందన్న భ్రమ ఉన్నది గాని ప్రాణం పోతదాని కన్న తల్లి మర్చిపాయే. బిడ్డను ఎత్తుకొని ఏడుగురు దాసోళ్ళు ఎంబడి పెట్టుకొని బంగారు ఉయ్యాల గట్టి ఉయ్యాల లోపల పట్టు బట్టలు వేసి పొత్తులు వరిసిరాదా లాలించి లాలి పాటలు పాడతానని ఇయ్యా జో అచ్యుతానంద జో అచ్యుతానంద జో పాలకుందో జో అచ్యుతానంద
అచ్యుతానంద అచ్యుతానంద గోపాలకుందో అచ్యుతానంద
లాలి పరమానంద లాలి పరమానంద రామ గోవింద లాలి పరమానంద.
రమణ గోవింద లాలి పరమానంద
లాలి పరమానంద లాలి పరమానంద రమణి గోవింద లాలి పరమానంద
రమణి గోవింద లాలి పరమానంద
ఓ ఆయమ్మా ఓ ఆచి
లాలి పరమానంద
జో అచ్యుతానంద జో అచ్యుతానంద జో బాలకృష్ణ
జో అచ్యుతానంద.
ఊకోరా ఏడవకరా ఓంద్రా ఓయి తింటావురా ఓయి తాగుతావురా.
పోందిరా, పోయి తింటావురా, పోయి తాగుతావురా, ఇంత నైట్ చేస్తావా?
పుట్టిన పోరగాళ్ళకు 90 వేస్తారే.
నీకు తెలియదా? ఇప్పుడు పుట్టిన పొలగాళ్ళకు ఒక నైట్ తీసుకొచ్చి పక్కపట్టి పెట్టి ఏడిసినప్పుడు తమకొక సుక్క తమకొక సుక్క తమకొక సుక్క నోట్ చేసినాం అనుకో, పెద్ద నాటికి పచ్చలు కాకుండా సుక్కలటానికి అన్నట్టు.
తీసుకొచ్చి పెట్టి
మీ అవ్వనికి చిన్నప్పుడు అట్నే వేసిందా?
అప్పుడు చిన్నప్పుడు ఈ బరాన్ని ఉన్నదా?
ఏం తాగినవే?
గవర్నమెంట్ సార్ 2 రూపాయలకు బత్త పోసిరట, నాకు తెలుసా?
అలుసుతుంది ఆయన. హాయమ్మా ఓ హాతీ
జో అచ్యుతానంద జో అచ్యుతానంద జో బాలకృష్ణ జో అచ్యుతానంద.
ఊకోరా ఏడవక్కరా ఓందిరా ఓయి తింటవురా ఓయి తాగుతావురా.
పోందిరా మారరా, పోయి చేస్తారా, పోయి తాగుతావురా, ఇంత అంబారు పుక్కుతావా?
పుట్టిన పోరగాళ్ళు అంబారు బుక్కుతారు ఇక్కడ.
నీకు తెలియదా అనవ్వా? ఇప్పుడు పుట్టిన పొల్లగళ్ళకు ఒక అంబారు పొట్ట తీసుకొచ్చి పక్కపొట్టు పెట్టి ఏడిసినప్పుడు తమకొక్క వక్క తమకొక్క వక్క తమకొక్క వక్క దవడ పొట్టు పెట్టినాం అనుకో, పెద్ద నాటికి సిగుర్లు గట్టి ఉంటాయి.
తీసుకొచ్చి పెట్టి ఆ ఆ
15 రోజులు రాక పండు తవ్వుకున్న మధ్య తెల్లగా ప్యూర్ వైట్ ఉంటాయి.
ఆడళ్ళు అంబారు బుక్కుతారే.
ఆడోళ్ళు అంబారు బుక్తారా? ఆడోళ్ళు అంబారు బుక్కిన సందే 3 రూపాయలు ఉంది, ఇప్పుడు 20 రూపాయలు అయింది. ఇక చేనులలో చూడిపో, చెట్లు తక్కువ పొట్టాలు ఎక్కువ.
బుక్కుతాను.
మరి
కన్న బిడ్డను పట్టుకొని అల్లారి ముద్దుగా దాదుకోవంగా అగో 21 రోజెల్లి 22 రోజులు దగ్గరికి వస్తున్నాయి.
ఆ ఆ
కన్న బిడ్డకేవో బిడ్డనెత్తుకొని పగటి వేళల పట్టెకోళ్ళ మంచం మీద పండుకొని పాలిస్తున్నది కన్న తల్లికి. కన్న తల్లి కల లోపల నలుగురు యమదూతలు వచ్చి యమ పాశాలు వేసి గుంజినట్టు కలబడుతున్నది తల్లికి.
అగో కన్న తల్లి దిగ్గున్న లేచి చూసింది, కళ్ళకు ఎవరు కనబడపాయే. గానాడు కన్న తల్లికి ఏమాది కచ్చింది. అలనాడు సంగమయ్య ఏమంటే చెప్పిండు, నా బిడ్డ నీకు బిడ్డ పుడుతుంది గాని బిడ్డ పేరు పెట్టుకున్నాక 22వ రోజు నా ప్రాణం పోతుందా అని భగవంతుడు చెప్పలేదా? ఎల్ల బిడ్డ పుట్టి 22 రోజుల దగ్గరికి వస్తున్నాయి, ఇక 3 గడియలైతే నా ప్రాణం పోతది. మరి ఈ ముచ్చట నా భర్తతోని చెప్పుకోకపోతేనా అని భర్త రాకడ గురించి చూడంగా చేసుకున్న భర్త.